కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఎస్ రెడ్డి సాహెబ్ నిర్విరామ కృషి చేస్తున్నారని ఆ పార్టీ నాయకులు స్పష్టం చేశారు. పట్టణంలోని దొంతి వీధి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం రెడ్డి సాహెబ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు శాలువా, గజమాలలతో ఆయనను ఘనంగా సత్కరించి కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు మీనాకుమారి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీనే తన ఊపిరిగా భావించి పార్టీ అభ్యున్నతి కోసం ఎస్ రెడ్డి సాహెబ్ ఎంతో కృషి చేస్తున్నారన్నారు. పార్టీ కార్యక్రమాలను చురుకుగా నిర్వహిస్తూ అధిష్టానం వద్ద తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్నారని కొనియాడారు. నిరంతరం కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి, కార్యకర్తల సంక్షేమం కోసం పనిచేస్తున్న ఎస్ రెడ్డి సాహెబ్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. అనంతరం రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ, చిన్నతనం నుండి తనకి కాంగ్రెస్ పార్టీ అంటే అంతులేని అభిమానమని, ఆ అభిమానమే తనను కాంగ్రెస్ పార్టీకి మరింత చేరువ చేసిందన్నారు.
నాకు ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిన, నన్ను ఆశీర్వదించిన అక్కలు, తమ్ముళ్ళు, సోదరులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ సమాజంలో ఏం అవసరమో ఎవరికైనా కానీ తెలియజేసి, ఒక బాధ్యతను తెలియజేసి, ఈరోజు నేను పార్టీ ద్వారా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ అహర్నిశలు కాంగ్రెస్ పార్టీని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి పనిచేస్తూ, రాబో రోజుల్లో ఇటు రాష్ట్రంలో షర్మిలమ్మ ద్వారా కానీ, కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని కానీ నాయకత్వంతో ఇటు రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఒక సాధారణ కార్యకర్తగా నిర్విరామ కృషితో పార్టీ కోసం మేము ఎల్లప్పుడూ పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జన్మదిన ఉత్సవాలు చేసుకోవడం అయితే అది పరిపాటి కాదు, అవసరం లేదు. కానీ కేవలం మేమందరము కుటుంబం అంతా మనమందరము ఒక చోట కలవచ్చు అనే ఉద్దేశంతో మాత్రమే మా సోదరులందరూ ప్రెజర్ చేస్తే ఒప్పుకొని ఈరోజు బర్త్డే కార్యక్రమం జరుపుకుంటూ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ ఒక చోటికి చేరడానికి, కాంగ్రెస్ పార్టీ ద్వారా రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడుకోవడానికి, అభివృద్ధి పరచుకోవడానికి ఉడతా భక్తిగా చిన్న చిన్న నుంచి పెద్ద వరకు ఎంతో కొంత ప్రతి ఒక్కరు సహాయం చేయాలి. కాబట్టి అందులో భాగంగా నేను కూడా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేయడానికి ముందుండి ఎల్లప్పుడూ నేను దేశం కోసం పాటుపడతాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చి నాకు విషెస్ తెలిపిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.